డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశం మీద మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. అయితే దీంట్లో భాగమైనటువంటి భూగర్భ జలాల గురించి ఇవాళ మనం చర్చించుకుందాం. వర్షపు నీరు, వర్షం పడినప్పుడు వర్షపు నీరుని నీరుని మనం నిల్వ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వర్షాలు ఎప్పుడూ పడవు. జూన్ మాసం నుంచి నవంబర్ మాసం వరకు వర్షాలు పడుతూ ఉంటాయి. ప్రకృతికి తెలుసు ఏ సమయంలో వర్షం పడాలో, ఏ సమయంలో పండ్లు ఇవ్వాలో ప్రకృతికి బాగా తెలుసు. అందుకనే ప్రకృతి ద్వారా లభించేటువంటి సహజ వనరుల్ని మనం మితంగా వాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి అని చెప్పి పెద్దలు చెప్పారు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. వర్షం పడినప్పుడు ఆ నీటిని మనం నిల్వ చేసుకోవాలి. ఎలాగా? కుంటలు, చెరువులు, జలాశయాలు అలాంటి వాటిలో నిల్వ చేసుకుంటాం. ఎందుకని? నవంబర్ తర్వాత వర్షాలు పడవు కాబట్టి ఆ సమయంలో నవంబర్ నుంచి దాదాపుగా మే మాసం వరకు ఐదు ఆరు నెలల పాటు వర్షాలు ఉండవు కాబట్టి ఆ టైంలో ఈ నీటిని మన కోసం, మన అవసరాల కోసం, వాడుకు త్రాగటం కోసం, పంట పొలాల కోసం, పండ్ల తోటల కోసం, పూల మొక్కల కోసం వాడుకోవటం కోసం ఆ నీటిని మనం వాడుకుంటాం. అందుకనే వర్షం పడినప్పుడు నీటిని నిల్వ చేసుకోవటం చాలా ముఖ్యం. అందుకనే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఊర్లో ఒక కుంట ఉంటుంది పొలాలలో, లేకపోతే ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు నిండుతుందన్నమాట వర్షాకాలంలో. అది మూడు వందల అరవై ఐదు రోజులు ఆ నీరు అలా ఉంటుంది.
మరి పశువులకు త్రాగునీరుగా ఉంటుంది, పంట పొలాలకి సాగునీరుగా ఉంటుంది, మనుషులకి తాగటానికి పనికొస్తుంది. అందుకనే నగరాలు పట్టణాల్లో ఈ మధ్య ఒక అపార్ట్మెంటు నిర్మించేటప్పుడు కానీ, ఇళ్ళు నిర్మించేటప్పుడు కానీ సాధారణంగా పట్టణాల్లో ఈ చెరువులు కుంటలు ఉండవు కాబట్టి, బావులు కూడా ఉండవు కాబట్టి ఇంకుడు గుంటలు ఖచ్చితంగా ఉండాలి, ఇంకుడు గుంటలు తీయాలి అపార్ట్మెంట్లో, ఆ కాంపౌండ్లో అని చెప్పి ప్రభుత్వం ఒక నిబంధన విధించింది. దానివల్ల ఏమవుతుంది, వర్షం పడ్డప్పుడు ఆ వర్షపు నీళ్లు ఆ ఇంకుడు గుంతల ద్వారా భూమిలోకి, భూమి పొరల్లోకి లోతుగా వెళ్ళి అక్కడ నిల్వ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ నిల్వ ఉన్నటువంటి నీళ్ళే బోరు వేసినప్పుడు మళ్ళా మనకి పైకి నీళ్ళు వస్తున్నాయి. ఇది ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు పాటిస్తున్నటువంటి నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తున్నారు ఇవాళ. లేకపోతే అపార్ట్మెంట్ వాళ్ళకి నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే పట్టణాల్లో చెరువులు, నీళ్లు, ఈ బావులు ఉండవు. అలాగే పంచభూతాలు, భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశం, ఇవన్నీ పంచభూతాలు అని మనం చెప్పుకుంటున్నాం. వర్షపు నీరుని మరి ముఖ్యంగా పంట పొలాలలో బోరు వేసినప్పుడు చెరుకు తోటలు, పండ్ల తోటలు, పూల మొక్కలకి బోరు ద్వారా నీళ్లు బయటికి తీసి పంటలు పండిస్తున్నటువంటి సందర్భం రైతులు వాళ్ళ. మరి ఆ పంటలకి ఆ నేలలో, నేల పొరల్లో నీరు కనుక నిల్వ లేకపోయినట్టయితే, పైకి నీళ్లు రాకపోయినట్టయితే పంటలు పండటానికి అవకాశం లేదు. అందుకనే భూగర్భ జలాలని మితంగా వాడుకోవాలి, అధికంగా వాడుకోకూడదు. నేలరాలే నీటి బొట్టు రేపటి కోసం దాచిపెట్టు అనేటువంటిది ఒక స్లోగన్. ఆకాశం నుంచి వస్తున్నటువంటి ప్రతి నీటి బొట్టుని మనం రేపు కోసం, భవిష్యత్తు కోసం, అంటే వర్షం పడనటువంటి రోజు కోసం దాన్ని మనం నిల్వ చేసుకోవాలి, దాచిపెట్టుకోవాలి. మనిషి ఆరోగ్యానికి రక్తం ఎంత అవసరమో మనిషి జీవితానికి కూడా నీటి చుక్క అంత అవసరము. అందుకనే నీటిని మనం జీవాధారం, జీవనాధారం అని చెప్పి చెప్పుకుంటాం. భూగర్భ జలాలు చాలా ముఖ్యమైనటువంటి అంశం పంట పొలాలకు కానీ టౌన్లో వాళ్ళకి కానీ. అలాగే నీరు ఎక్కడైతే లభ్యం కాదో అక్కడ పంట పొలాలు చౌడు భూములుగా లేకపోతే గరప నేలలుగా, ఉప్పు నేలలుగా మారిపోతాయి, క్షారంగా మారిపోతుంది ఆ నేల. అప్పుడు పంటలు పండవు.
నేలల్లో చాలా రకాలు ఉన్నాయి. గరప నేలలు, రాతి నేలలు, ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు. ఈ విధంగా పంటలు పండాలి అని అంటే సారవంతమైనటువంటి నేలలు ఉండాలి. సారవంతమైన నేలలు ఉండాలి అని అంటే ఆ నేల లోపల భూగర్భ జలాలు అధికంగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. మనం బోరు వేసినప్పుడు నీరు, చక్కటి నీరు, తీయటి నీరు, త్రాగటానికి అనువైనటువంటి నీళ్లు పైకి రావాలి. ఆ నీటిలో గనక క్షారాలు, సాల్ట్స్, ఉప్పు గనక ఉన్నట్టయితే తప్పనిసరిగా పంటలు పండవు, ఆ భూములు నిర్వీర్యమైపోతాయి, సాగుకి పనికిరావు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉప్పు నేలలు పదకొండు లక్షల వరకు ఉన్నదట. రాష్ట్రం మొత్తం మీద తొంభై నాలుగులో గణాంకాలు తీసినట్టయితే పదకొండు లక్షల ఎకరాలు ఉప్పు నేలలు ఉన్నాయి మన రాష్ట్రంలో. అలాగే రెండు వేల మూడుకి అవి ఇరవై రెండు లక్షలకు పెరిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి అంటే ఏ ఏడుకి ఆ ఏడు ఒక సంవత్సరం పెరిగే కొద్దీ ఉప్పు నేలలు పెరుగుతున్నాయి, చౌడు నేలలు పెరుగుతున్నాయి అని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. మరి ఇలాగా పెరుగుతూ పోతే, ఉప్పు నేలలు పెరుగుతూ పోతే, చౌడు భూములు పెరుగుతూ పోతే, పంటలు పండకపోతే మరి భూమి మీద నివసించేటువంటి మనుషులకి ఆహార కొరత ఏర్పడుతుంది, జంతువులకి పశువులకి పశుగ్రాసం కొరత ఏర్పడుతుంది. చాలా ప్రమాదం మనం ముంచుకొచ్చేటువంటి పరిస్థితి మనకుంది. ఏడాది పొడవునా ఇక్కడ మనం గమనించినట్లయితే ముఖ్యమైన విషయం, ఏడాది పొడవునా వర్షం కురవదు, రెయిన్ వాటర్ లభించదు. వర్షం పడినప్పుడే రెయిన్ వాటర్ వస్తుంది, ఏడాది పొడవునా రాదు వర్షం. అందుకనే గ్రౌండ్ వాటరు ఏడాది పొడవునా మనం బోరు వేసి తీసుకోవచ్చు. అందుకనే వర్షపు నీటిని కనుక నిల్వ చేసుకున్నట్లయితే భూమి లోపల ఇంకిపోయి భూమిలో కనుక దాచిపెట్టుకున్నట్టయితే మనం నీటిని, అది భూగర్భ జలం కింద మనం చెప్పుకోవచ్చు. ఆ భూగర్భ జలం మనకు అవసరమైనప్పుడు పైకి బోరు ద్వారా, బావి ద్వారా, బావుల్లో చాలా రకాలు ఉన్నాయి, గిలక బావి, దిగుడు బావి, తాగాడి బావి, ఇలాగా బావి ద్వారా కూడా నీటిని పైకి తీసుకుని తోడుకుని మోటార్ ద్వారా, బోరు ద్వారా పైకి తోడుకుని అవసరానికి సాగునీరుగా వాడుకోవచ్చు, త్రాగునీరుగా వాడుకోవచ్చు. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే నీటిని వృధా చేయకూడదు. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నీటిని మనం ఎప్పుడూ వృధా చేయకూడదు.
నిజం చెప్పాలంటే అపార్ట్మెంట్ కల్చర్లో దాదాపు ఒక వంద ఫ్లాట్లు ఉండొచ్చు, నూట యాభై ఫ్లాట్లు ఉండొచ్చు. అపార్ట్మెంట్ కల్చర్లో ఎవరికి వాళ్ళు నీటిని ఆ ట్యాప్ తిప్పేసి చాలా ఎక్కువగా నీటిని వాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి అపార్ట్మెంట్లలో. అదే ఇండిపెండెంట్ హౌసెస్ గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయితే నివాసం ఉన్నటువంటి ప్రజలు తక్కువగా ఎంతవరకు అయితే నీటిని వాడుకోవాలో, ఒక పాత్రలు శుభ్రం చేయటానికి కానీ, ఒక తాగటానికి కానీ, ఒక స్నానం చేయటానికి కానీ, ఒక పంట పొలాలకు కానీ ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకునేటువంటి విధానం అక్కడ ఉన్నది. కానీ నగరాలు పట్టణాల్లో నీటి వాడకం ఎక్కువగా ఉంది, నీరు ఎక్కువగా వృధా చేస్తున్నారు అనేటువంటిది ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి వార్తలు. అలా వాడకూడదు. నీటిని వాడితే ఇబ్బంది అవుతుంది. అంటే అపార్ట్మెంట్లో ఏదో ట్యాప్ తిప్పితే నీరు వచ్చేస్తుంది. గ్రామాల్లో అయితే కావిడితో మోసుకురావాలి, తల మీద బిందెలు పెట్టుకొని తీసుకురావాలి. అలాంటి సమస్య ఉన్నప్పుడు అక్కడ నీటి యొక్క విలువ తెలుస్తుంది, నీటి యొక్క అవసరం తెలుస్తుంది. పట్టణాల్లో మనకు అపార్ట్మెంట్లో లేకపోతే ఇక మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది, బోర్ వేస్తున్నారు, bore water over head tank ఎక్కుతుంది, అక్కడి నుంచి మనం ట్యాప్ తిప్పేస్తే మనకి ఏ రూమ్లో కావాలంటే ఆ రూమ్లో ట్యాప్ వచ్చేస్తుంది, నీళ్లు వాడుకుంటున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టుగా వాటర్ని, నీటిని వినియోగిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి ఇవాళ. కాబట్టి అలాంటి వాళ్లకు నేను ఇచ్చే సలహా ఏమిటంటే, నీరు వృధా చేయకూడదు. నీరు డబ్బుతో సమానం, నీరు వృధా చేయకూడదు. ఇవాళ చూడండి, ఒక లీటర్ వాటర్ బాటిల్ని ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. ఒక ఇరవై లీటర్ల క్యాన్ని మినరల్ వాటర్ని పది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. అలాంటిది ప్రకృతి చూడండి, నదుల ద్వారా ఎంతో నీటిని మనకు అందించింది. కృష్ణ, గోదావరి, గంగా, యమున ఈ నదుల ద్వారా మనకి ప్రకృతి మనకు నీరు అందించింది. మనం ఒక లీటర్ బాటిల్ ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం అని అంటే, ప్రకృతి ఇచ్చినటువంటి ఇంత నదిని మనం ఎంత పెట్టి కొనుక్కోవాలి, దానికి ఎంత మనం చెల్లించాల్సి, ఎన్ని కోట్ల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. మన కోసం ప్రకృతి ఈ విధంగా ఇచ్చినటువంటి నీటిని వృధా చేయకుండా ఉన్నట్టయితే, మరి మనం నీరు కొనుక్కునేటప్పుడు ఎంత డబ్బు చెల్లిస్తున్నామో, బోర్ వాటర్ వేసినప్పుడు ఆ వాటర్కి మనం డబ్బులు ఇస్తున్నామా? ఇవ్వట్లే. అలాంటప్పుడు ఆ నీటిని కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేయకూడదు అనేటువంటిది గమనించి మనం భూగర్భ జలాలని మితంగా వాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి అని చెప్పి అటు గ్రామీణ ప్రాంత వాసులు రైతులతో సహా ఇటు పట్టణంలో నగరంలో ఉండేటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలు కూడా భావించినట్టయితే తప్పనిసరిగా భూగర్భ జలాలని మితంగా వాడుకుందాం, సద్వినియోగం చేసుకుందాం, హాయిగా ఉందాం. అందుకనే నీరు జీవాధారం, జీవనాధారం అని చెప్పి తెలుసుకుందాం. ఈ పర్యావరణంలో ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనేటువంటి అంశంలో ఈ భూగర్భ జలాల వాడకం అనేటువంటి విషయం కూడా ముఖ్యమైంది. ఈ విషయాలను విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.